Welcome to Manrobo cinema. Telugu cinema పరిశ్రమలో అగ్రస్థానంలో ఉంటూ హీరో పాత్రలు పోషించే నటరత్న విశ్వవిఖ్యాత నటుడు ఎన్టీఆర్ వృద్ధుడి పాత్ర వేసి మెప్పించిన సినిమా బడిపంతులు. బాలీవుడ్ నేలిన శ్రీదేవి ఎన్టీఆర్కు మనవరాలుగా నటించి బుచాడమ్మ బుచాడు బుల్లిపెట్టెలో ఉన్నాడు అని పాట పాడి జనాన్ని మెప్పించిన సినిమా. అదే శ్రీదేవి వేటగాళ్ళలో ఆక్చాటు పిందె తడిసే అంటూ అందాలు ఆరబోసి ప్రేక్షకుల హృదయాలను దోచుకుంది. ఏ పాత్ర వేసినా ఎన్టీఆర్కే చెల్లింది అనిపించేలా నటించే నటరత్న ఎన్టీఆర్ ఈ సినిమాలో ఒక సాధారణ బడిపంతులు పాత్రలో నటించడం విశేషం. ఆ పాత్రలో అభిమానులను, ప్రేక్షకులను మెప్పించడం ఎన్టీఆర్కి మాత్రమే సాధ్యమైంది. ఈ చిత్రంలో ఎన్టీ రామారావు బడిపంతులు రాఘవరావుగా నటించి నటనలో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఈ సినిమాలో ఒక సన్నివేశంలో భార్య తను రాసిన ఉత్తరం చదవాలనే తహతహలో కళ్ళద్దాలు పగిలిపోతే ఆ పగిలిన అద్దంతోనే ఎన్టీఆర్ ఉత్తరం చదివే సన్నివేశం ఆనాటి మహిళా ప్రేక్షకులను కదిలించింది, కంట తడి పెట్టించింది, మళ్ళీ మళ్ళీ సినిమా చూసేలా చేసింది. ఈ చిత్రంలో నటనకు ఎన్టీఆర్కు ఫిల్మ్ఫేర్ అవార్డు లభించింది. ఎన్టీఆర్, అంజలీదేవి ప్రధాన పాత్రలు పోషించారు. లోకంలో ఎవరైనా డబ్బు, భూములు, పశువులను పంచుకుంటారు. కానీ బిడ్డలు తమ తల్లిదండ్రులను పంచుకోవడం అనే అంశాన్ని మనసుకు హత్తుకునేలా తెరకెక్కించిన చిత్రం బడిపంతులు. ఇప్పటికీ తల్లిదండ్రులు పిల్లలను పంచుకోవడం అనే నికృష్టమైన దురాగతాలు జరుగుతూనే ఉండటం విచారకరం. ఇదే చిత్రాన్ని ఆ తర్వాత జెమినీ గణేశన్, షావుకారు జానకి ప్రధాన పాత్రలుగా తమిళంలో తీశారు. 1962లో భీష్మ చిత్రం తర్వాత 10 ఏళ్లకు ఎన్టీఆర్ పూర్తి స్థాయి వృద్ధుడి పాత్రలో కనిపించిన చిత్రం బడిపంతులు. ఇలాంటి సాహసాలు చేయడం ఎన్టీఆర్కి మాత్రమే చెల్లింది. యూట్యూబ్లో ఈ సినిమా అందుబాటులో ఉంది, వీలైతే చూడండి. త్రివేణి ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ చిత్రానికి పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకుడు. బడిపంతులు సినిమా వర్కింగ్ స్టిల్. ఎప్పుడూ అన్న ఎన్టీఆర్కు నీడగా ఉండే తమ్ముడు త్రివిక్రమరావును బడిపంతులు సినిమా సెట్లో వర్కింగ్ స్టిల్లో చూడవచ్చు. బడిపంతులు సినిమాకు సంబంధించిన విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.